అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏదైతే గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రైతుల అనుమతి లేకుండా రైతులకు సమాచారం లేకుండా ఆరు కోట్ల రూపాయల రుణాన్ని రైతుల పాస్బుక్ల పేరు మీద తీసుకొని ఈరోజు రైతులకు వచ్చిన ఏదైతే రుణానికి సంబంధించిన మాఫీ ఉందో ఆ మాఫీ డబ్బులంతా కూడా ఈ రోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ ఎంజాయ్ చేస్తా ఉంది ముఖ్యంగా ఏ ప్రైవేట్ షుగర్ ఫ్యాక్టరీ అయినా విత్తనము ఎరువులు అట్లాగే కటింగ్కు ఛార్జీ చార్జీ ఇవన్నీ కూడా ఆ షుగర్ ఫ్యాక్టరీ యజమాని భరించాల్సిందని చెప్పేసి కూడా ఆ ఒప్పందాల్లో ఉంది కానీ ఈ షుగర్ ఫ్యాక్టరీ ఆ ఒప్పందాలని ఉల్లంఘించి ఈరోజు ఏదైతే ఈ రుణమాఫీ తీసుకుంటున్న దాంట్లోకి వెళ్ళి మేము కట్ చేసుకుంటామనేది ఒక ధోరణి వచ్చింది వాస్తవానికి ఈ రుణమాఫీ సమాచారం ఏదైతే మెసేజ్ ఫోన్ మెసేజ్ రైతులకు వచ్చినాయో మీకు రుణమాఫీ అయింది డెబ్బై ఐదు వేలు అయింది లక్ష అయింది అని చెప్పేసి అయ్యా మేము ఒకటి అడుగుతా ఉన్నాం ఒక రైతుకు ఒకే పంట మీద రుణం ఇస్తే ఇంకో పంటకి ఇవ్వరు షుగర్ ఫ్యాక్టరీ పేరు మీద రైతులకు అడ్రస్ లేకుండా ఈ రైతుల అనుమతి లేకుండా ఆ బ్యాంక్ యజమాని అని బ్యాంక్ మేనేజరు అట్లాగే ఈ షుగర్ ఫ్యాక్టరీ వైస్ ప్రెసిడెంట్ కుమ్ముక్కై రైతులు మోసం చేశారని చెప్పేసి మేము ఆరోపిస్తున్నాం ఇది వాస్తవం అని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం అంతేకాదు ఈ రోజు ఇది ఒక పంటకే కాదు ఇది ఒక సీజన్కే కాదు గతంలో కేసీఆర్ ఏదైతే రుణమాఫీ లక్ష రూపాయలు చేశాడో ఆ లక్షల రూపాయలు కూడా రెండు వేల ఐదు వందల మంది రైతుల పేరు మీద రుణమాఫీ పొంది రైతులకే మాత్రం సమాచారం ఇవ్వకుండా మోసం చేశారని ఈ ఘటన మొత్తం విచారణ తగ్గపాలని చెప్పేసి కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈ వెలుగులోనే గతంలో బోధనకు సంబంధించింది కూడా మనం చూస్తే గంగరాజు కోకరాజు అని చెప్పేసి షుగర్ ఫ్యాక్టరీ తీసుకున్న వాడు కూడా రైతులకు సంబంధించి ఫ్యాక్టరీకి సంబంధించిన భూముల్ని ఆ భూమి ప్రభుత్వం యొక్క అనుమతి లేకుండానే కేవలం పది కోట్ల రూపాయలు చెల్లించి వందల కోట్ల రూపాయలు లోన్ తీసుకొని ఇలా టోకరా కొట్టించిన గత ఉంది అంటే షుగర్ ఫ్యాక్టరీ యజమాన్యం ఈ రోజు ఇలాంటి మోసాలు చేయడం కొత్త కాదు అదే సమయంలో ఈ రోజు మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన మొత్తం ఈ మూడు నాలుగు దఫాలుగా మాఫీన వాటిని వీటిని అన్నింటి కూడా రద్దు షుగర్ ఫ్యాక్టరీ యజమాని చెల్లించాలని ఒకవేళ ఈరోజు రెండు లక్షల రూపాయలు ప్రైవేట్ అప్పు తీసుకుంటే ఏడాదికి డెబ్బై రెండు వేల రూపాయల మిత్తి రైతు భరిస్తా ఉన్నాడు మా అదే బ్యాంక్ లో తీసుకుంటే ఇరవై వేల రూపాయలు మాత్రమే పడుతూ ఉంది అనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం అందుకని మేము అంటుంది కేవలం ఏదైతే వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు ఉన్నారో మేము చెల్లిస్తాం మీకు ఏం సంబంధం లేదు మేము ఎన్ఓసి తెచ్చిస్తాం నో అబ్జెక్షన్ తెచ్చిస్తాం లేకపోతే మేము అప్పు లేదని చెప్పేసి మేము పత్రం మీ చేతిలో పెడతాం మీకెందుకు అంటున్నారు అయ్యా కొత్త అప్పు ఉండదు ఇంకో దగ్గర పోతే ఇంకో బ్యాంక్ ఒకటి ఇయ్యాడు ఈ దృష్టిలో కూడా ఉంచుకోవాలి రైతులకు మాకు మా మన అప్పుని మన అనుమతి లేకుండా మన డబ్బుని వాటి తీసుకునే అది అధికారం వాడికి లేదు అని చెప్పేసి గుర్తు చేస్తూ దేశవ్యాప్తంగా ఇలా రైతులు మోసం చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాల్ని ప్రైవేట్ యజమాన్యాన్ని కఠినంగా శిక్షించాలని గాయత్రి యజమాన్యం పైన వైస్ ప్రెసిడెంట్ పైన ఫోర్ ట్వంటీ కేసు క్రిమినల్ కేసుని నమోదు చేసి రైతులకు వెంటనే క్షమాపణ చెప్పి డబ్బుని వాపస్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎస్ఎస్ నగర్ పరిధిలో ఉన్నటువంటి గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ రైతుల రైతులు పండిస్తున్నటువంటి చెరుకు పంట మీద ఆధారపడి కోట్ల రూపాయలు కట్టిస్తున్నటువంటి పార్టీ మొత్తం రైతాంగాన్ని మోసం చేసి రైతులకు తెలవకుండా విత్తనాలు సబ్సిడీ కింద ఇవ్వడానికి అట్లాగే ఎరువులు ఇవ్వడానికి చేసేటటువంటి ఒప్పందంలో భాగంగా ఈ ఒప్పందాల సంతకాలని రైతులకు తెలవకుండా యూనియన్ బ్యాంకులో కోట్ల రూపాయలు అప్పులు తీసుకొని మొత్తం రైతులకు ఎగనామం పెట్టేటటువంటి స్థితి ఈ మెసేజ్ ద్వారా తెలిసింది రైతులు అనుమతి లేకుండా బ్యాంకులలో రుణాలు పొంది రైతు రుణమాఫీని కూడా తీసుకోవటం అన్యాయం దీన్ని ఇంకా సమర్థించుకునేటటువంటి మాటలు చెప్పటం వేణుగోపాలరావు గారికి సిగ్గుచెటని చెప్పే సందర్భంగా గుర్తు చేస్తున్నాం వెంటనే రైతాంగం నుంచి పొందినటువంటి రైతాంగ భూములతో తాకట్టు పెట్టి అప్పు పొందినటువంటి రూపాయలు మిత్తితో సహా రైతాంగానికి వెంటనే రికవరీ చేసి రైతాంగానికి పంచిపెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం వీళ్ళపైన వెంటనే క్రిమినల్ చర్యలు తీసుకొని ఈ గాయత్రి షుగర్ ఫ్యాక్టరీ పైన చర్యలు చేపట్టాలని సిపిఎంఎల్ ప్రజాపందగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం వాళ్ళ వాళ్ళు చేసినటువంటి మోసాలు పైన పూత్ విచారణ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం